పెన్షన్ల పైన మనము ఈరోజు మాట్లాడుకోబోతున్నామండి. అలాగే మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ నిరుద్యోగ భృతి పైన కానీ మాట్లాడుకునే ఆలోచన చేద్దాము. మొత్తానికైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు స్పాట్లో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందడం అంటూ జరుగుతుంది. మీరు కూడా ప్రయత్నపూర్వకంగా తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకోమనేది. లైక్ కొట్టండి. లైక్ కొడితే కూడా మిగతా వారికి కూడా చాలామందికి చేరడం అంటూ జరుగుతుందండి. అయితే ప్రస్తుతము మన భారతదేశంలో మొన్ననైతే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు కదా మొన్న ఆదివారం రోజున. అదేవిధంగా మన రాష్ట్ర ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా ఈ వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టే వీలైతే ఉంటుంది. అయితే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఫిబ్రవరి నెల ఆఖరున కానీ లేదంటే మార్చిలో మొదటి వారంలో కానీ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టే ఆలోచన తెలంగాణ రాష్ట్రం అయితే చేస్తున్నది. అయితే ఈ బడ్జెట్లో మరి ఎటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి, ఎంత మేరకు ఈ బడ్జెట్లో పెంపు విషయంలో అంటే ఎంత మేరకు డబ్బు అవసరమవుతుంది, ఈ పెన్షన్ల పైన సామాజిక భద్రత పెన్షన్లు అనేది ముఖ్యమైనది. అయితే మీ అందరికి కూడా ఒకటి విషయం చెప్తున్నానండి. మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ నిరుద్యోగ భృతి కానీ మరి వీటి మీద కూడా ఏమైనా ప్రతిపాదనలు చేసేరా అని ఆలోచించుకుంటే కొన్ని సూచనలు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించినట్టుగా తెలుస్తున్నదండి. అలాగే ఈ సామాజిక పెన్షన్ ఏదైతే ఉంటుందో ఇది కూడా ఖచ్చితంగా పెంపు జరిగి తీరుతుంది అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏప్రిల్ నెల నుంచి వెళ్ళి పెన్షన్ల పెంపు ఖచ్చితంగా ఉండబోతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దాని బడ్జెట్ ప్రతిపాదనలో కూడా ఈ అంశం అనేది, పెన్షన్ల పెంపు విషయం అనేది ముఖ్యంగా తీసుకునే వీలున్నది. దానికి బడ్జెట్లో ప్రతిపాదనలు చేస్తున్నారు కూడా. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా సీఎం దగ్గరికి వెళ్ళే అవకాశాలు కూడా త్వరలో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఈ బడ్జెట్లో ఎంత మేరకు అవసరమవుతుంది ఈ సామాజిక పెన్షన్ల గురించి కూడా ముఖ్యంగా తీసుకోవడం అంటూ జరిగింది. మిగతా వాటిని తీసుకుంటే ఈ మహిళలకి ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ నిరుద్యోగ భృతి కానీ ఇందులో రే రెండిట్లో ఏదో ఒకటన్నా ఏదైనా తీసుకునే అవకాశం కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నట్టుగానైతే అనిపిస్తున్నదండి. ఎందుకంటే కాకుంటే అంత అందులో కొంత మార్పులు అయితే జరగనున్నాయనేది ఇన్ఫర్మేషన్ ఉన్నది. మార్పులు చేసి కొంత ఈ మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ, ఈ నిరుద్యోగ భృతి కానీ, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి మార్పులు చేర్పుల ద్వారా కొంత ప్రకటించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే మాత్రము ఈ ఆసరా పెన్షన్ల విషయంలో ఒక క్లారిటీగానైతే ఖచ్చితంగా మనకు తెలియడం అంటూ జరిగింది. ఖచ్చితంగా ఈ బడ్జెట్ ప్రతిపాదనలో ఖచ్చితంగా ఇది ప్రవేశపెడతారు, పెట్టి తీరుతారు అనేది కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా నాకు అందింది సమాచారం. ఖచ్చితంగా ఈ పెన్షన్ల పెంపు ఉండబోతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాకుంటే పెన్షన్ల తీసివేత కార్యక్రమం కూడా ఈ నెల చివరాఖరులో ఖచ్చితంగా ఉండబోతుంది. కొత్త పెన్షన్ల విషయంలో ఎంత మేరకు తీసుకుంటారో ఆ అనర్హుల ఏరివేతలో కూడా ఖచ్చితంగా అంత మేర కూడా తీసుకుంటారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. పెంచ కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటు పాత పెన్షన్లలో అనర్హులను ఏరివేయడం కూడా ఇక్కడ ముఖ్యంగా తీసుకోవడం అంటూ జరుగుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఉన్న పెన్షన్లు ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలకు పెంచే ఆలోచన కూడా ఈ బడ్జెట్ ప్రతిపాదనలో ఉన్నది. వికలాంగులకు వచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఈ బడ్జెట్ ప్రతిపాదనలో ఉన్నదనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యమైనది కాబట్టి మిగతా మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ నిరుద్యోగ భృతి కానీ వీటిపైన కూడా ఎలా ఉండబోతుందంటే అసలు మన కేంద్ర బడ్జెట్ ఎలా ఉన్నది అనేది చూసుకుంటే ఇక్కడ ఉచితాల పైన ఎలాంటి ఆశలు ఉండకూడదు, ఉచితాల పైన ఈ కార్యక్రమాలు చెయ్యకూడదు అనేది కూడా కేంద్రం ఖచ్చితంగా బండ గుర్తుగా తీసుకొని అయితే బడ్జెట్లో చెప్పడం అంటూ జరిగిందండి. ఈ ఉచితాలు అనేది మనకు మంచిది కాదు, వ్యవస్థ మంచిది కాదు, ఈ ఉచితాలు అనేది ఉండకూడదు అన్నట్టుగానే మన కేంద్ర బడ్జెట్ కూడా ఉన్నది. అదే విధంగా కూడా రాష్ట్ర బడ్జెట్ కూడా ఉండబోతున్నది. ఉచితాలు అంటే ఇప్పుడు మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ అది ఖచ్చితంగా ఉచితం కిందే అవుతుంది కాబట్టి దాని మీద ఆలోచన చెయ్యరని నేను అనుకుంటున్నాను. బండి సంజయ్ గారు కూడా కేంద్ర బడ్జెట్ పట్టుకొని రాష్ట్ర బడ్జెట్ను కూడా అమలు చేయండి, అందులో ఈ ఉచితాలను కూడా ఉండకూడదు అని కూడా కొంత తెలియజేయడం అంటూ కూడా జరిగిందండి. ఉచితాలు అనేది ఖచ్చితంగా రాష్ట్రానికి కానీ దేశానికి కాదు బాగుండదు అనేది వాస్తవంగా మనం కూడా అనుకోవచ్చును. ఎంత మేరకు చూసుకున్నా కానీ ఇలాంటి స్కీములు ఉండడం కూడా ఏమాత్రము రాష్ట్ర అభివృద్ధికి, అంటే గత ఇప్పుడున్న పరిస్థితులు కాదండి, రాబోయే రోజులలో కూడా అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఈ ఉచితాలు అనేది ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయండి. కేవలము ఇక పెన్షన్లు అంటారా, అది ఖచ్చితంగా దాంట్లో అది ఉచితం అనేది కాదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అది ఉచితం కింద రాదు, అది ఒక సామాజిక భద్రత అనేది మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అది పెన్షన్ అనేది రూపంలో అది ఉచితం కాదు. పెన్షన్ అనేది ఒక ముసలి వారికి కానీ, ఒక వికలాంగులకు కానీ, ఎలాంటి తోడు గూడు నీడ లేకుండా ఉంటున్న విత వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, ఇవన్నీ ఒక సామాజిక భద్రత కిందికి వస్తాయి. ఇది ఖచ్చితంగా ఇది అమలు చేసే తీరుతారు. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, రాబోయే ఈ ఫిబ్రవరి మూడవ వారంలో, మార్చి మొదటి వారంలో బడ్జెట్కు సంబంధించిన అన్నీ సిద్ధం చేస్తున్నారు. దానికి ఎంత మేర ఏ విధంగా ఆదాయము చేకూర్చుకోవాలి అనేది కూడా చూస్తున్నారు. అంటే పెట్టుబడులే కానీ, భూముల పెంపు కానీ, రిజిస్ట్రేషన్ కానీ, మద్యం పైన కూడా కొంత పెంపు చేసి ఇది బడ్జెట్ను పొందుపరిచే అవకాశాలు కూడా ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నదండి. ఓకే, ఇది ఒక మంచి పరిణామంగా నేనైతే పెన్షన్దారులందరికీ అయితే అనుకుంటున్నాను. మంచి పరిణామమే. ఎందుకంటే ఇప్పటికే రెండు సంవత్సరాలకు పైగా పెన్షన్ల పెంపు కార్యక్రమం మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మన పక్క రాష్ట్రాన్ని చూసుకుంటే వాళ్ళు అధికారంలోకి వచ్చాకనే ఏదైతే మాట ఇచ్చారో ఈ పెన్షన్ల పైన అది వెంటనే నెరవేర్చారు, వాళ్ళకు అందించడం కూడా జరుగుతుంది. కానీ మన రాష్ట్రంలోనే ఈ సమయం అయితే గడిచిపోయింది. ఇక మీదట అలాంటి ఆలోచన ఉండదు. ఖచ్చితంగా ఈ పెన్షన్ల పైన మొ మొదటగా అయితే ఇదే తీసుకుంటారు బడ్జెట్లో, తర్వాతనే మిగతా వాటిని కూడా చేర్చే ఆలోచనలు కూడా చేస్తున్నారు. ఓకే అండి, ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీరు అందుకోవాలంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేనే అసలు మ్యాటర్ అనేది అర్థమవుతుంది. ఓకే అండి, thank you.